సొంత మనుషుల దగ్గర నుంచే కొంత వ్యతిరేకమైనటువంటి ప్రచారం అయితే వచ్చిన దాన్ని ఎలా చూస్తారు?
అటువంటిది అయితే నేను ఎక్కడా వినలేదండి.
అంటే ఆయన సమర్థత మీద ఒక ప్రశ్నార్థకంగా ఉందని చెప్పేసి.
ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో నేను గెలిచానంటే ఏదో గాలి వచ్చింది కాబట్టి అంత మెజార్టీ అంటే అది వేరే విషయం అనమాట.
సో ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారు, ఆ తర్వాత ఉప్పాల రాము గారు, ఇలాంటి
గత ఐదేళ్ళు నియోజకవర్గంలో ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు.
ఒక నాయకులందరి మీద మీరు గెలిచి
మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు వెళ్ళి. నాన్నగారు ఎయిటీ ఫైవ్ నుంచి ఎమ్మెల్యే, అంటే పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎయిటీ త్రీ నుంచి కూడా పార్టీలోనే ఉన్నారు.
ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది ఆహ్వానించినా నేను మాత్రం పార్టీని మారకుండా నా జీవితం చివరి శ్వాస శ్వాసతో కూడా ఆ పచ్చ జెండా కప్పుకునే చనిపోవాలనేటటువంటి ఆలోచన తప్ప మరొక ఆలోచన నాలో లేదు అని చెప్పి.
అదే స్టాండ్ నేను కూడా మెయింటైన్ చేశాను.
యంగ్ అండ్ డైనమిక్ పొలిటీషియన్గా మీ యొక్క మార్క్ మరి ఎలా?
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే మాకు అందరూ కూడా కావాల్సింది ఒకటే,
కక్ష సాధింపు ధోరణి.
కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు.
రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఎలా అనిపించింది?
నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా నాన్నగారు ఎమ్మెల్యేగానే ఉన్నారు. ఇక ఆ ఇంపాక్ట్ అనేది మా మీద ఉంది చిన్ననాటి నుంచి కూడా.
చూడడానికి ఆయన లేనటువంటి బాధ మీలో ఎట్లా ఉంది?
నాన్నగారు కాలం చేసిన తర్వాత నాకు చాలా బాధేసింది.
నమస్తే, welcome to people news. మనతో ఉన్నారు Pedana MLA శ్రీ కాగిత కృష్ణ ప్రసాద్ గారు. వారి వ్యక్తిగత జీవితాన్ని అలాగే వారి రాజకీయ జీవితాన్ని గురించి వారి మాటల్లోనే విని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. యా ఫైన్, బాగున్నా అండి.
సార్ ముందుగా మీ విద్యాభ్యాసం అంటే మీరు ఎక్కడ చదువుకున్నారు, అసలు మీ కుటుంబ నేపథ్యం అంటే ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ స్థానికులందరికీ కూడా తెలుసు, అయితే మా ప్రేక్షకుల కోసం మీ కుటుంబ నేపథ్యం అలాగే మీరు ఎక్కడ చదువుకున్నారు,
నా టెన్త్ వరకు స్టడీస్ అంతా కూడా మా బంటుమిల్లేనండి. మేము ఉండేదంతా కూడా బంటుమిల్లి దగ్గర నాగేశ్వరపేట అనే గ్రామంలో ఉంటాం. నా చిన్ననాటి నుంచి కూడా అక్కడే, అక్కడ బంటుమిల్లోనే నా టెన్త్ వరకు సెయింట్ జాన్స్ పబ్లిక్ స్కూల్ అని ఉంది, ఆ స్కూల్లోనే చదువుతూ ఉన్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి మచిలీపట్నం జరిగింది. తర్వాత నేను ఇంజనీరింగ్ వచ్చేసి బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ అని వాడలరేవులో చదివాను. అది నా స్టడీస్ అంతా కూడా జరగటం ఈ ఏరియాలో.
ఎంతమంది సార్ మీరు, ఎంతమంది పిల్లలండి మొత్తం?
నేను మా సిస్టర్ అండి, ఇద్దరం.
మీ సిస్టర్ గారు కూడా ఆవిడ కూడా రాజకీయాల్లో ఉన్నారా ప్రస్తుతం?
లేరండి, తను వేరు, తను పిహెచ్డి డాక్టరేట్ చేసి సైంటిస్ట్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఇది మా మేమిద్దరం, మా నాన్న, మా మదరు.
సార్ ఎలా సార్ రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఎలా అనిపించింది? అంటే మరి నాన్నగారు స్ఫూర్తా లేకపోతే ఎలా మీకు?
డెఫినెట్గా అండి, నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా నాన్నగారు ఎమ్మెల్యేగానే ఉన్నారు, పొలిటికల్గా ఉన్నారు. ఆనాటి నుంచి కూడా కంటిన్యూగా మేము పెరిగిందంతా కూడా మేము హాస్టల్స్లో అట్లా ఏం లేదు, కంటిన్యూగా మేము ఉన్నది నాన్నగారి దగ్గరే ఉండేవాళ్ళం. సో మా ఇంట్లోనే అమ్మా నాన్నతో కలిసి ఉండేవాళ్ళం కాబట్టి డెఫినెట్గా ఇంపాక్ట్ అనేది మా మీద ఉంది చిన్ననాటి నుంచి కూడా. సో డెఫినెట్గా ప్రజలకి నాన్నగారి మీద మరి ఇన్ని సంవత్సరాల పాటు నాన్నగారితో పనిచేసి నాన్నగారికి సపోర్ట్గా నిలిచినటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఉండాలన్నటువంటి భావన నాలో కలగటం వల్ల ఈ రోజున ఈ ఫీల్డ్లోకి రావటం జరిగింది. దానికి తోడు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాన్నగారికి ఒక కుటుంబం లాగానే, నాన్నగారి కుటుంబంలా భావించేవాళ్ళు. వీళ్ళు కూడా నాన్నగారిని వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగానే భావించేవాళ్ళు. సో అందుకే ఈ నియోజకవర్గం ప్రజల కోసం ఏదైనా చేయాలి, ఈ నియోజకవర్గం అభివృద్ధి బాటలు తీసుకెళ్ళాలంటే లక్ష్యంతో ఈ ఫీల్డ్లోకి రావటం జరిగింది.
మీరు మీరైతే కనుక నియోజకవర్గ ప్రజలు కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానీ నాతో ఉన్నారు అంటే నాకు సపోర్ట్గా ఉన్నారు అంటున్నారు. కానీ కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి చిన్న ప్రచారం ఏంటి అంటే అది ప్రచారం మాత్రమే. ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ గారికి అంటే ఈ పెడన నియోజకవర్గం నుంచి ఇక్కడ శాసనసభ్యునిగా గెలుపొందడానికి అంత అవకాశం లేదు, అంటే ఆయన సమర్థత మీద ఒక ప్రశ్నార్థకంగా ఉందని చెప్పేసి సొంత మనుషుల దగ్గర నుంచే కొంత వ్యతిరేకమైనటువంటి ప్రచారం అయితే వచ్చిన న్యూస్ ఉంది. అది ఎలా, దాన్ని ఎలా తీసుకుంటాం?
అటువంటిదైతే నేను ఎక్కడా వినలేదండి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు గుర్తుంచుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేశాను. నేను ఆ రోజున ఏడు వేల ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. అంటే ఆ రోజున నేను కొత్తగా వచ్చా, ఒక త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట. సో ఫ్రెష్గా వచ్చినా కానీ ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నన్ను ఓన్ చేసుకున్నారు కాబట్టి ఆ రోజున నాకు అన్ని ఓట్లు పడినాయి. అదేవిధంగా ఆ తర్వాత నేను ఏనాడు కూడా నియోజకవర్గాన్ని వదిలి ఒక్కరోజు కూడా నేను బయటికి వెళ్ళా. విజయవాడ, హైదరాబాద్ పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల కోసమే నేను తిరుగుతూ ఉన్నాను తిరుగుతూ ఉన్నాను ఆ రోజు నుంచి కూడా. కాబట్టి ఇప్పుడు ఈ రోజున మీకు అర్థమవుతూ ఉంటుంది, మీరు చెప్పినటువంటి ఏదో అంటా ఉన్నా, నేనైతే ఎప్పుడు వినలేదు. కానీ ఈ రోజున ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో నేను గెలిచానంటే మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు నన్ను, నా ఒక సమర్థతను నన్ను నమ్మే ఓట్లు వేస్తారు. ఏదో గాలి వచ్చింది కాబట్టి అంత మెజార్టీ అంటే అది వేరే విషయం అనమాట. కొంత ఉంటుంది డెఫినెట్గా, పార్టీ ఉంటుంది, పార్టీ స్టాండ్ లేకుండా ఉండదు. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంటుంది, అట్లాగే లోకల్గా ఉన్నటువంటి క్యాండిడేట్ మీద కూడా కొంత నమ్మకం అనేది ఉంటుంది డెఫినెట్గా. సో ప్రజలందరూ కూడా నా యొక్క సమర్థతని మెచ్చుకున్నారు కాబట్టి ఈ రోజున నన్ను గెలిపించారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అయితే కనుక అతి ముఖ్యమైనటువంటి ఆంతరంగిక నాయకుల్లో ఒకడిగా మెలిగి సో ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారు, ఆ తర్వాత ఉప్పాల రాము గారు, ఇలాంటి ఒక నాయకులందరి మీద మీరు గెలిచి అంటే మొదటిసారి మీరు ఓటమి చెందినా సరే మరి రెండోసారి మరి అంతకు రెట్టించిన ఉత్సాహంతో మీరు గెలిచారు కదా, మరి ఎట్లా తీసుకోవచ్చు అంటే ఈ యొక్క నాయకులు అంటే ప్రత్యర్థులు మారినా కూడా మిమ్మల్ని రెండోసారి కూడా మళ్ళీ నమ్మకంగా మీ అధినాయకత్వం మళ్ళీ మీకే మరి సీట్ ఇచ్చి నిలబెట్టినందుకు గాను మీరు వాళ్ళ రోజునైతే నిరూపించుకున్నారు. మరి ఎట్లా ఈ యొక్క ఒక రకమైన పోరాటం అని చెప్పొచ్చు, ఎలా మీరు దాన్ని చూడవచ్చు?
డెఫినెట్గా అండి, ఇందాక ముందు చెప్పినట్టుగా నాన్నగారు ఎయిటీ ఫైవ్ నుంచి ఎమ్మెల్యే, అంటే ఈ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎయిటీ త్రీ నుంచి కూడా పార్టీలోనే ఉన్నారు. ఆ రోజు నుంచి కూడా ఈనాడు ఏ రోజున కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కానివ్వండి, పార్టీ గెలిచినా ఓడినా
ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది ఆహ్వానించినా నేను మాత్రం పార్టీని మారకుండా
ఇదే నియోజకవర్గంలో ఉన్నారు, ఇదే ప్రజలతో కలిసిమెలిసి ఉన్నారు.
నా జీవితం చివరి శ్వాసతో కూడా ఆ పచ్చ జెండా కప్పుకునే చనిపోవాలనేటటువంటి ఆలోచన తప్ప మరొక ఆలోచన నాలో లేదు అని చెప్పి.
అదే స్టాండ్ నేను కూడా మెయింటైన్ చేశాను.